ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి, అంటే శాసనసభకు, పార్లమెంటుకు, మరి ఆ ఎలక్షన్లలో భాగంగా అన్ని పార్టీలు ప్రచారం చేసుకోవడం సహజమే. కానీ మన శ్రీశైలం నియోజకవర్గంలోని ఈ పవిత్ర క్షేత్రమైన శ్రీశైలంలో దేవస్థానం రూల్స్ ప్రకారము ఎవరు కూడా ప్రచార సామాగ్రి, ముఖ్యంగా డోర్ డోర్ క్యాన్వాస్ చేసుకోవచ్చు, ఓన్లీ విత్ మైకు పర్మిషన్ తీసుకొని ప్రచారం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్యే చక్రపాణి రెడ్డి గారు ఆయన ప్రచార రథం తీసుకొచ్చేసి దానికి పెద్ద పెద్ద పోస్టర్లు అతికించి బొమ్మలేసి మెడలో కండువాలు వేసుకొని, కండువాల మీద కూడా బొమ్మలు ఉండకూడదు ఇక్కడ ప్రచారం చేస్తే. సో ఇవన్నీ వేసుకొని ప్రచారం చేస్తే ఎలక్షన్కు సంబంధించిన కొంతమంది అధికారులు, అందరు కాదు, పెద్ద అధికారులు, దేవస్థానానికి సంబంధించిన అధికారులు ఇంక్లూడింగ్ ఈఓ, తహసీల్దార్ గారు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ వచ్చినారు, మీరు ప్రచారం చేయకూడదని చెప్పడం వరకే జరిగింది. కానీ మళ్ళీ చక్రపాణి రెడ్డి గారు స్టేజ్ మీద నుంచే బెదిరిస్తూ ఉంటే బండిని సీజ్ చేయాల్సింది పోయి వాళ్ళు దిగిపోతారు పోలీసు వాళ్ళు. వీళ్ళంతా మనమంతా వీడియోలు ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. అంటే ఈరోజు వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నారా? ఇప్పుడు నేను ఈ అధికారులను కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నా, ఇంకా మీరు ఇంకా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉందని మీరు ఇంకా మభ్యపోతున్నారా, లేకపోతే ఇంకా వాళ్ళకి ఏమన్నా భయపడుతున్నారా? నాకైతే అర్థం కావడంలే. అంత ఓపెన్గా వీళ్ళు ప్రచారం చేస్తే కేసు పెట్టి మేము ఏం చేసినాం, కంప్లైంట్ చేసినాము, ఎంసీసీ వాళ్ళకి చేసినాము, కలెక్టర్ గారికి చేసినాము, ఆర్ఓకి చేసినాము, వెహికల్ సీజ్ చేయండి అని. వెహికల్ తిప్పడానికి లేదు. ఒక రోజంతా వెహికల్ సున్నిపెంటలో పెట్టి వెహికల్ సీజ్ చేయకుండా పంపించేస్తారు వీళ్ళు. అలాగే దేవస్థానంలో ఎంతమంది కండువాలు వేసుకొని, చూడండి చూపిస్తా, మీ దగ్గర కూడా ఉంటాయి, ఇంతమంది పార్టీ కండువాలు వేసుకొని పార్టీ టోపీలు పెట్టుకొని, అవునా, ప్రచారం చేస్తూ ఉంటే వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి దేవస్థానం వాళ్ళు కానీ, ఎంసీసీ వాళ్ళు కానీ, అంటే ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళంతా ఐడెంటిఫై చేసి వీళ్ళ మీద కేసులు పెట్టాల్సినది ఉంది. అది జరగలే. అలాగే మరి ఈవో నిద్రపోతున్నాడా, ఇక లేకపోతే వాళ్ళకి తొత్తుగా మారిపోయినాడా ఈ దేవస్థానం ఈవో, నాకైతే అర్థం కావడంలా. మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడు, 14 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినాడు, అవునా, కాబోయే ముఖ్యమంత్రి ఆయన వస్తే కనీస మర్యాద కూడా వచ్చి కనపడని దేవస్థానం ఈవో ప్రోటోకాల్ ప్రకారం రావాలి. ఆయన ప్రతిపక్ష నాయకుడిన ప్రోటోకాల్ ప్రకారం ఈవో రావాలా. రాకుండా అది చేయడమే కాకుండా ఈరోజు మళ్ళీ నిద్రపోతున్నాడా, లేకపోతే ఆయనకు కూడా అధికారులు అంటే వీళ్ళని చూసి భయపడుతున్నాడా, లేకపోతే ఆయనకు కూడా ఏమన్నా వీళ్ళ మాదిరి ఏదో ఏమన్నా ఎక్కిందో నాకైతే తెలియదు. వీళ్ళు ఎవరండి? ఇప్పుడు మేము ఇక్కడ మార్క్ చేసినాము. ఈ మార్క్ చేసిన వాళ్ళు ఎవరు? వీళ్ళు దేవస్థానంలో పనిచేస్తున్న ఎంప్లాయీస్. వీళ్ళు పబ్లిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తున్నారు. పక్కనే చక్రపాణి రెడ్డి వ్యాను, చక్రపాణి రెడ్డి పైన వ్యాన్ పైన ఉన్నాడు, అవునా? వీళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇంకా చాలామంది ఎంప్లాయీస్ టోపీలు పెట్టుకో అంటే వీళ్ళు తెలివిగా కొంతమంది మాస్కులు పెట్టుకున్నారు, అవునా? కానీ వాళ్ళు ఎవరో తెలుసు అందరికీ. ఈడ తెలివిగా మాస్కులు పెట్టుకున్నారు కొంతమంది. ఇంకా ఆ స్వామి డ్రెస్సులు ఉన్నాడు, బాగా ఎర్ర డ్రెస్ వేసినాడు పాపం ఆయన. ఏం పేరు ఆయన పేరు? సీతారామ నాయకు, అవునా? దాని పక్కన ఉండేది ఇంకొక సీతారామ నాయకు, లడ్డు తయారీ కేంద్రంలో పనిచేస్తాడు. ఇంకొక ఆయన రమణ నాయకు, Water supplies డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు.
Water supply.
పెట్రోల్ బంకులో పనిచేస్తూ ఉన్నారు, అవునా? దేవస్థానం ఎంప్లాయీస్ భార్యలు ఉన్నారు. చూడండి, టోపీ మీద ఎవరు బొమ్మ ఉంది? చక్రపాణి రెడ్డి జై. ఇది కార్యకర్తలు, వీళ్ళందరి మీద కేసులు లేవు. 500 రూపాయల గేటు వద్ద ఏం పేరు ఈయన పేరు? మహేంద్ర. ఆ ఫోటోలు ఉన్నారు చూడండి, మహేంద్ర ఉన్నాడు, అవునా? ప్రచారంలో ఉన్నాడా? ఎవరు వీళ్ళంతా? దేవస్థానం ఎంప్లాయీస్. మళ్ళీ ఏమైనా ఈవో నిద్రపోతున్నాడా, లేకపోతే అధికార పార్టీ అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఏమైనా తొత్తుగా మారిపోయినాడు అయినా? కళ్ళు కనపడడం లేదు ఆయనకు. దేవస్థానంలో పనిచేసే సామాన్య పాపం ఎవరన్నా ఇంత టీ అమ్ముకుంటుంటునో, లేకపోతే ఇంత కాఫీ అమ్ముకుంటుంటునో, లేదంటే ఓ ఇడ్లీ అమ్ముకుంటునో పోయి వీళ్ళు పెత్తనాలు చూపిస్తారు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. కొంతమంది అధికారులు, అందరు కాదు కొంతమంది. ఆ కొంతమంది కథ కూడా చూస్తారు రేపు పొద్దున. చెప్పినా నేను, వాళ్ళకు కూడా, వీళ్ళకే కాదు వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అంటే మీ కళ్ళకు కనపడడం లేదా వీళ్ళు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత పబ్లిక్గా ప్రచారం చేస్తుంటే మీరేమైనా నిద్రపోతున్నారా? కనపడరా వీళ్ళు? మళ్ళీ మాకెట్లు వచ్చినాయి ఇవి, మీకెందుకు రావు? తీసుకుండేది దేవస్థానం దేవుడి డబ్బు, ఉద్యోగము చేసేది, ప్రచారం చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకా? చెప్తా బిడ్డ మీకు అంతా కథ. ముందు ఈవో కథ చెప్తా, ఇలా పనిచేసే మిగతా ఎంప్లాయీస్ల కథ చెప్తా. ఈవో గారికి కూడా ఇప్పుడు ఈ కంప్లైంట్ రాసినాము. ఎవరెవరైతే దీని మీద ఇంతమంది ఉన్నారో వాళ్ళందరి మీద చర్య తీసుకొని నేనే స్వయంగా నా లెటర్ ప్యాడ్ మీదనే లెటర్ వేయడం కూడా జరుగుతూ ఉంది. వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకోకపోతే ముందు ఈవో మీద యాక్షన్ తీసుకుంటాం రేపు పొద్దున. ఈవో మీద యాక్షన్ తీసుకోబడుతుంది. ఎవరైతే మిగతా ఎంప్లాయీస్ పనిచేస్తూ ఉన్నారో సంబంధిత అధికారులందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం రేపు పొద్దున. సో ఇది ఈరోజు మేము వీళ్ళు ఇంత దుర్మార్గంగా, ఇంత దౌర్జన్యంగా దేవస్థానం రూల్స్కు అతిక్రమించి ప్రచారాలు చేస్తే భయపడి చేతులు ముడుచుకొని పోతారు. ఈరోజు Telugu Desam party, Janasena party, BJP party కలిసి ఈరోజు పోటీ చేస్తూ ఉన్నాయి. మేము ప్రచార కార్యక్రమంలో భాగంగా ఒక మైక్ పర్మిషన్ ఇవ్వమంటే మైక్ పర్మిషన్ రిజెక్ట్ చేస్తాడు. మేమేమన్నా పార్టీ కండువాలు ఏమన్నా గుర్తులు పెట్టినట్టు వేసుకున్నామా? బ్యానర్లు పెట్టినామా? మా నాయకుల ఫోటోలు పెట్టినామా ఎక్కడన్నా? గతంలో ఇచ్చినారు. అదే ప్రకారం ఎప్పుడు కూడా ఏ రోజు కూడా రూల్స్ మేము ఎప్పుడు కూడా వయలేట్ చేయలే. ప్రతిదీ మేము పర్మిషన్ తీసుకొని పనిచేస్తాం. ఫోన్లో మాట్లాడేంత వరకు రిటర్న్ కంప్లైంట్ చేయడు దొర. ఎవరు? ఈవో గారు. నేను ఫోన్లో మాట్లాడి ఏంటంటే మీరు ఏం చేస్తున్నారు, ఈవోగా ఉన్నారు, దేవస్థానం పరిధి అంతా మీది, మీరు అధికారి ఇక్కడ, మీరు యాక్షన్ తీసుకోవాల్సింది పోయి మీరు ఏం చేస్తున్నారంటే, లేదు సార్ మేము చెప్పినాము ఓవరాల్గా. ఓవరాల్గా ఎట్లా చెప్తావా? నువ్వు రిటర్న్ కంప్లైంట్ ఇస్తావా లేదా? నీ మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వాలంటే అప్పుడు రిటర్న్ కంప్లైంట్ ఇస్తాడు. అంటే వీళ్ళంతా తొత్తులే కదా, వీళ్ళంతా తొత్తులే కదా. సో వీళ్ళందరి మీద కూడా రేపు ఎలక్షన్ కమిషన్కు మేము కంప్లైంట్ ఇస్తున్నాం. ఇవన్నీ ఎవిడెన్సెస్ ఉన్నాయి కదా. ఎలక్షన్ కంప్లైంట్ ఇస్తున్నాము. వీళ్ళందరూ కూడా ఎలక్షన్ కేసులలో తిరగాల్సిందే, ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. చట్టాన్ని ఎవరు గౌరవించకపోయినా వాళ్ళ మీద చట్టం చర్యలు తీసుకుంటుంది అనేది అందరికి కూడా తెలుసు. వీళ్ళందరినీ కూడా ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సో అలాగే రెండో విషయం, ఈ అధికార పార్టీ వాళ్ళు చేస్తున్న అకృత్యాలు ఒకటి కాదు, రెండు కాదు. వీళ్ళు మళ్ళా తెలుగుదేశం పార్టీలోనే మేము బెదిరిస్తున్నామని చెప్పేసి మాట్లాడతారు. ఇది కొత్తపల్లె స్టేషన్, నందికొట్కూరు నియోజకవర్గము, మన పోలీస్ సబ్ డివిజన్లో ఉంటుంది ఇది. అంటే డిఎస్పీ గారు ఆత్మకూరు, కొత్తపల్లె స్టేషన్ ఇది. చక్రపాణి రెడ్డికి సంబంధించిన ప్రధానమైన వ్యక్తులు, ప్రధాన బంధువు ప్రతాప్ రెడ్డి. ప్రతాప్ రెడ్డి అంటే ఎవరు? చక్రపాణి రెడ్డికి స్వయాన బావమరిది. స్వయాన బావమరిది అంటే ఎట్లా? భార్య తమ్ముడు. ఆయన పేరు ప్రతాప్ రెడ్డి. ఆయన సొంత ఊరు మండ్లెము, నందికొట్కూరు నియోజకవర్గం. ఆయనతో పాటు ఏదైతే కొత్తపల్లె మండలానికి సంబంధించిన వీరాపురం గ్రామంలో, ఏం పేరుమా రమేష్, మన వీరాపురం పురుషోత్తం రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకుడు. అలాగే దాంట్లో స్లిప్ రెడీమా, వీరాపురం గ్రామ వ్యక్తి బోరెడ్డి రామిరెడ్డి, ఇతని భార్య ఈరోజు సర్పంచ్ ఆ గ్రామానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈయనకు సంబంధించిందే ఈ ట్రక్కు లారీ, అవునా? ఏమిది ట్రక్కే కదా. ఈ ట్రక్కులో మద్యం తెలంగాణ నుంచి చక్రపాణి రెడ్డికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మద్యాన్ని వీళ్ళు తెలంగాణ నుంచి అటువైపు నుంచి దాటిచ్చి, ఏదో బండ్లో ఉందా మద్యం కనపడుతున్నాయి సీసాలు, 100 కేసులు తెలంగాణ మద్యాన్ని, ఏదో స్టేషన్లో ఉన్న మద్యం డబ్బాలు ఇవి, కొత్తపల్లి స్టేషన్లో ఉన్నాయి. కొత్తపల్లిలో పట్టుకున్నారు. ఈ సమాచారం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మేము గత వారం రోజుల నుంచి మాకు సమాచారాలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు పట్టుకుంది 100 కేసులే, దాదాపు మాకున్న సమాచారం 500-600 కేసులు ఉంది. ఇవన్నీ కూడా చక్రపాణి రెడ్డికి సంబంధించినవి మద్యం అక్రమంగా, అంటే వాళ్ళ జగనన్న మందు మీద ఆయనకు కూడా నమ్మకం లేదు, అవునా? ఇప్పుడు ఆయన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో తయారు చేస్తున్న జగనన్న మందు ఏదైతే ఉందో పాపము చక్రపాణి రెడ్డికి ఆయన కూడా నమ్మకం లేకనే అక్రమంగా పక్క రాష్ట్రాల నుంచి వందల కేసులు తరలిస్తా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులపై పట్టుకున్నారు. దీంట్లో కొంతమంది పోలీసు అధికారుల హస్తం కూడా ఉంది. సామాన్యుడు ఎవడు కూడా ఇన్ని వందల వందల కేసులు ఇతరులకు తీసుకురాలేడు, అవునా? మన జగన్మోహన్ రెడ్డి చట్టం మనం చూసాం కదా, ఈ 5 సంవత్సరాలలో పక్క రాష్ట్రాల్లోంచి గతము ఒకటో రెండో బాటిల్ తెచ్చుకుంటా ఉండ్రి. ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత పక్క రాష్ట్రాల నుంచి 10 ml, అవునా? 10 ml కూడా పక్క రాష్ట్రాల మద్యం తెచ్చుకుంటే పొరపాటున ఎవరన్నా కేసులు పెట్టిన పెద్ద మనిషి, మళ్ళీ మీ పార్టీకి సంబంధించిన నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు, మీ పార్టీ నాయకులు, మీ పార్టీ సర్పంచులు మీ అండదండలతో, అవునా, తీసుకొని ఈరోజు 100 కేసులు ఈరోజు పట్టుబడినాయి. ఇంకా చాలా మద్యం ఉంది, దానికి చరిత్ర కూడా బయటికి తీస్తాం. ఈరోజు వీళ్ళు ఎవరైతే ఈ ప్రతాప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి దీంట్లో ప్రధానంగా వాస్తవంగా పోలీసు వాళ్ళు ఆ రోజు నిన్న రాత్రి అర్ధరాత్రి జరిగింది ఇది. నిన్న రాత్రి పట్టుబడినప్పుడు వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళతో సహా పట్టుకున్నారు పోలీసు వాళ్ళు. పట్టుకుంటే ఇక్కడ ఉన్న కొంచెం పెద్ద అధికారులు వాళ్ళని తప్పించేసి అమాయకుల్ని కేసులో పెట్టినారు. ఎవరన్నా అమాయకులు వందల వందల కేసులు తీసుకొస్తారా? సాధ్యమై పనేనా? ఎవడన్నా తెస్తే గీస్తే ఒక క్వార్టర్, 2 క్వార్టర్లు, 5 క్వార్టర్లు, 10 క్వార్టర్లు తెచ్చుకుంటారు దొంగతనంగా. అమాయకుడు ట్రక్కులు ట్రక్కులు తెస్తారేమయ్యా? నేను ఇదే పోలీస్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారితో మాట్లాడాను, డిఎస్పీ గారితో మాట్లాడాను, సిఐతో మాట్లాడాను, అందరితో కూడా మాట్లాడాను. దీని వెనక ఉండేవాళ్ళు మీరు తప్పించినారు, సిఐకి ఎస్ఐకి అదే చెప్పిన మీరే తప్పించినది. ఎవరైతే మీకు దొరికినారో, ఏదైతే ప్రతాప్ రెడ్డి, శిల్పా చక్రపాణి రెడ్డి బావమర్ది, సొంత బావమర్ది, భార్య తమ్ముడు, బంధువు కాదిన భార్య తమ్ముడు ఈ ప్రతాప్ రెడ్డి దీంట్లో ఉన్నాడు. పోలీసులకు పట్టుబడడం జరిగింది. పురుషోత్తం రెడ్డి కూడా పట్టుబడడం జరిగింది. కానీ వీళ్ళు దీన్ని అది అడ్డం పెట్టుకొని వీళ్ళని మభ్యపెట్టి అధికారులను కూడా వాళ్ళని తప్పించడం జరిగింది. అమాయకుల్ని దీంట్లో ఇరికిచ్చినారు. కాబట్టి నేను కొంతమంది అధికారులు మంచి వాళ్ళు ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా, వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉండేది, దయచేసి ఎవరైతే ఒరిజినల్ దీంట్లో తప్పు చేసిన వాళ్ళు ఉన్నారో మీరు కరెక్ట్గా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా. అమాయకులను అనవసరంగా వేధించి లాభం లేదు. వందల వందల కేసులు ట్రక్కులు ట్రక్కులు వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసే కెపాసిటీ వాళ్ళకు ఉండదు. దీని వెనక సరైన వాళ్ళు ఎవరున్నారో బయటికి తీసి మేము ఇప్పుడు చెప్పినట్లు వీళ్ళు ఉన్నారు అక్కడ, సాక్ష్యాలు ఉన్నాయి కానీ ఎవరు ఫోటోలు రాలేకపోయినాయి మాకు. ఏమైనా ఎవరైనా తీసినారేమో ఫోటోలు, అవి కూడా వస్తే రావచ్చు. ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎలక్షన్ అధికారులు కానీ నేను కోరేది, ఇటువంటి ఏదైతే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేస్తూ ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వీళ్ళందరి మీద తగిన యాక్షన్ తీసుకోండి. ఈ విషయమే కాదు, ఎలక్షన్ క్యాన్వాస్ విషయంలో కూడా నేను ఇందాక చెప్పినట్టు దేవస్థానంలో ఏదైతే వీళ్ళు చేసినారో దాని మీద ఈ ఫోటోలు మేము అన్ని కూడా సబ్మిట్ చేస్తూ ఉన్నాం. ఈఓ గారికి సబ్మిట్ చేస్తాము, అలాగే ఎలక్షన్ అధికారులకు కూడా సబ్మిట్ చేస్తాము. ఎవరెవరైతే దేవస్థానం పరిధిలో ఉండి ఇటువంటి కండువాలు వేసుకొని, ఆ టోపీలు పెట్టుకొని, ఆ ప్రచార రథం వెంబడి తిరిగినారో వాళ్ళ కార్యకర్తల మీద అందరి మీద కేసులు పెట్టాలి. బండి మీద అయితే ఎవరున్నారో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి అందరి మీద.